ఈ మధ్య షాపింగ్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు ఒకటి హ్యాబిట్ ఉందండి. ఏదైనా మంచిగా కనిపించింది, బాగా క్యూట్గా అనిపించింది అనుకో, వెంటనే వెళ్ళి దాని ఫోటో కానీ వీడియో కానీ తీస్తూ ఉంటాను అనమాట. అంటే నాకు ఎప్పుడైనా వ్యూస్ అవుతాయి అని చెప్పేసి కూడా కొన్ని వీడియోస్ అలా ఫొటోస్ పెట్టుకుంటాను. లైక్ నాకు ఇక్కడ చూడగానే నాకు అక్కడ మార్కెట్లో ఒక షాప్కి వెళ్ళాను అనమాట. చాలా క్యూట్ క్యూట్ ప్యాచెస్ ఉన్నాయి. అంటే చిన్న చిన్న పిల్లలకి ఫ్రాక్స్కి పెట్టుకుంటాం కదా మనకి, అలా లిప్స్టిక్స్, ఐస్ క్రీమ్స్, చిన్న చిన్న ఫ్లవర్స్, బర్డ్స్, బైక్స్ ఇలా అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఈచ్ ప్యాచ్ వచ్చి 100 రూపీస్ చెప్పారు. అలా వెళ్తుంటే వెళ్తుంటే జుమ్కాస్ కనిపించాయి. అంటే డ్రెస్సెస్కి చాలా బాగుంటాయి కదా. అంటే మనం పర్టికులర్గా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏది కనిపించావండి, ఇలా నార్మల్గా ఏదో దానికోసం వెళ్తే ఇంకోటి కనిపిస్తుంది. అరే జుమ్కాస్ చాలా బాగున్నాయి కదా అని అది కూడా వీడియో తీశాను. అది కూడా 250 అరౌండ్ చెప్పారు. మనకి బార్గెన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇంకో దగ్గరికి వెళ్ళాను, అక్కడ కూడా వెస్ట్రన్ అవుట్ఫిట్స్కి ఉండే జుమ్కాస్ కూడా చూపించారు. అంటే హ్యాంగ్స్ చిన్న చిన్నవి. అండ్ ఇక్కడ వచ్చేసి తల్లో పెట్టుకుంటాం కదండి మనం వేణీలు, అవి కూడా కనిపించాయి. ఈచ్ బాక్స్ వచ్చేసి 100 చెప్పారు. And colours different different colours కూడా ఉన్నాయి. పక్కనే చూస్తే రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇవన్నీ ఉన్నాయి అనమాట. అనేది వీడియో తీసి పెట్టుకున్నాను.